హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో గోల్డ్ జ్యువెలరీ వీడియోస్లో భాగంగా మిలమిలా మెరుస్తున్న బ్రాస్లెట్లు, ట్రెండీ బ్రాస్లెట్ కలెక్షన్. ఈ వీడియోలో నేను బ్రాస్లెట్ గురించి చూపించబోతున్నాను. బ్రాస్లెట్లో రకాలు ఎన్నో ఉన్నాయి. వాటిని ఎలా స్టైల్ చేయాలో మరియు వాటి ప్రత్యేకతలు ఎన్నో ఉన్నాయి. బ్రాస్లెట్ ప్రియుల కోసం ఇది చక్కని వీడియో అని చెప్పవచ్చు. బ్రేస్లెట్లు అయితే ఎలాంటి సందర్భాల్లో ధరించాలి అనేది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు బాగా ట్రెండీ అయినవైతే బ్రేస్లెట్లు. ఈరోజు మనం వేరు వేరు స్టైల్లో ఉన్న బ్రాస్లెట్ల గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఫ్యాషన్ యాక్సెసరీనే మాత్రమే కాకుండా మన స్టైలింగ్లో మెరుగులు అద్దే ఒక ముఖ్యమైన భాగం. ఎవరికైతే ఫ్యాషన్ని ఇష్టపడతారో వాళ్ళకి బ్రాస్లెట్లు మచ్చికగా ఉంటాయి. బ్రాస్లెట్ ఇప్పుడు చాలా ట్రెండీ ఫ్యాషన్ అయినందువల్ల ఎక్కువగా అమ్మాయిలు, అలాగే కాలేజీకి వెళ్ళే పిల్లవాళ్ళు అందరూ కూడా వేసుకోవడానికి చాలా ఇష్టపడుతున్నారు. ఇంకొకటి ఏమంటే బ్రాస్లెట్లు, అలాగే బ్రాస్లెట్లు చాలా తక్కువ వెయిట్ ఉండడం వల్ల ఎక్కువగా అందరూ తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు గోల్డ్ బ్రాస్లెట్లో అయితే సంప్రదాయంతో కలిపిన ఫ్యాషన్ ఎప్పుడు కొత్త కొత్తగా డిజైన్స్ అయితే ఉన్నాయి. అలానే కాకుండా సింపుల్గా ఉన్న చాలా స్టైలిష్గా కూడా ఉన్నాయి. ఇవి అందరి కళ్ళను ఆకర్షిస్తాయి. మనం వేసుకున్నా కూడా, చిన్నవిగా వేసుకున్నా కూడా అందరి కళ్ళు మన వైపే ఉంటాయి. ఇంకొకటి ఏమంటే ఇవి చాలా సులభంగా వేసుకోవచ్చు, రెగ్యులర్ వేర్కి వేసుకోవచ్చు, అలాగే క్యాజువల్ వేడుకల్లో ధరించవచ్చు. ఇప్పటి యూత్ అయితే చాలామంది అమ్మాయిలు అయితే చాలామంది ఇష్టపడి వేసుకుంటుంటారు. అంతేకాకుండా ఇవి ప్రత్యేకమైన సందర్భాల్లో స్నేహితులకి లేదా తమకి ప్రత్యేకమైన గుర్తుగా ధరించేవారు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇది నేమ్స్లో, లెటర్స్లో వచ్చే దానివల్ల చాలా ఇష్టపడి వేసుకుంటారు. అలా కాకుండా గోల్డ్ లేదా ట్రెడిషనల్ డిజైన్ బ్రాస్లెట్ ఎక్కువగా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతాయి. పూజలకి, వివాహాలకి కూడా ఇవి బెస్ట్ అని చెప్పవచ్చు. కాటన్ లేదా సింపుల్ క్లాత్స్లో సిల్వర్ లేదా లెదర్ బ్రాస్లెట్లు కూడా సూపర్గా కనిపిస్తాయి. కానీ ఇప్పుడు గోల్డ్ బ్రాస్లెట్ల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఫార్మల్ మీటింగ్స్ లేదా పార్టీలకు కూడా వేసుకోవడానికి అందంగా ఉంటాయి. అలాగే బ్రాస్లెట్లను అన్ని సందర్భాల్లోనూ ధరించవచ్చు. ఎథ్నిక్ లుక్లో కూడా బాగుంటాయి. అలాగే గొప్ప డిజైన్లు గల బ్రాస్లెట్లు అయితే చాలా లుక్‌నైతే ఇస్తాయి. ఈ వీడియోలో అయితే బ్రాస్లెట్లు అయితే కలెక్షన్ అయితే ఈ విధంగా ఉంది. మీకు ఈ వీడియోలో ఉన్న బ్రాస్లెట్ కలెక్షన్ నచ్చినట్లయితే కమెంట్ చేయడం మర్చిపోద్దండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care. Bye.